సగమై చెరి సగమై ఇక నువ్వు నేను ఒక జగమై నీ జతగా అడుగేస్తున్నాను. ఇరు పెదవుల శబ్దం సిరిముద్దుల యుద్ధం మెలి తిప్పిన మీసం నా నడుమంచున మడతెడితే. ఏంటబ్బా పాటలతో వచ్చేస్తాను అనుకుంటున్నారా? ఈ పాట అయితే ఎంత కమ్మగా ఉందో అంతే కమ్మగా ఉంటుందండి మన నెల్లూరు చేపల పులుసు. ఈ చేపల పులుసు కోసం అయితే నేను ఫ్రెష్గా ఒక కేజీ చేప తీసుకొని ముక్కలు అయితే చేసేసుకున్నాను. దీనికోసం ఒక వంద గ్రాములు పుల్లగా కావాలంటే వంద గ్రాములు వేసుకోవచ్చండి, లేకుంటే కొంచెం తగ్గించి చింతపండు వేసుకోండి. ఆ చింతపండు, రెండు టమోటాలు, ఆనియను, పచ్చిమిర్చి, మామిడికాయ, వంకాయ తీసుకున్నానండి. నెల్లూరు చేపల పులుసులో మామిడికాయ వంకాయనండి హైలైట్, వాటి టేస్టే అదిరిపోతుందండి. దీనికోసం నేను ఒక బౌల్లో ఒక గరిటె ఉప్పు తీసుకున్నాను. ఒకటి కాలు గరిటెతో కారం అయితే తీసుకున్నానండి. పచ్చిమిర్చి అవన్నీ వేసుకుంటున్నాం కదా, కారం తగ్గితే పులుసు ఉడికేటప్పుడు చూసి వేసుకోవచ్చండి. తర్వాత చూడండి కొంచెం పసుపు అయితే తీసుకుంటున్నాను. పసుపు ఎక్కువ వేసుకోవద్దండి, ఎక్కువ వేసుకుంటే కొంచెం పసుపు వాసన వస్తుంది కర్రీలో. నాకు సరిపడా పసుపు అయితే నేను వేసేసుకున్నాను. ఇలా పాతకాలంలో అయితే చేసేవాళ్ళండి కర్రీసు. దీనికోసం నేను నానపెట్టుకున్న చింతపండు అయితే గుజ్జు తీసి పెట్టేసుకున్నాను. మళ్ళీ దాంట్లో ఏదైనా చిన్న నలకలు ఉన్నాయండి చింతపండులో, దానికోసం అయితే స్ట్రైనర్గా నా చైన్ వాడాను. యాక్చువల్గా అయితే ఇప్పుడు స్ట్రైనర్స్ వచ్చేస్తున్నాయి, పాతకాలంలో అయితే ఆడవాళ్ళ చేతులే స్ట్రైనర్స్ అండి. ఇట్లా బాగా పిండేసుకొని పెట్టేసుకోవాలి. గుజ్జులో అయితే ఇప్పుడు వచ్చే చింతపండ్లు అండి బాగా కల్తీగా ఉన్నాయి. సో చెట్టుకు కొట్టి తీసి పెట్టుకొని మనం నిల్వ చేసుకుంటే మంచిగా ఉంటుంది. దీంట్లో అయితే టమోటాలు చూడండి, మూడు టమోటాలు తీసి దాని వెనుక ముచ్చులు ఉంటాయి కదా అవి తీసేసాను. తీసేసి టమోటాలు అయితే చేతితో బాగా చిదిమేసుకోవాలి. ఇలా చిదిమితే చేపల పులుసులో టమోటా టేస్ట్ కూడా అదిరిపోతుందండి. పాతకాలంలో చేతులతోనే అన్నీ చేసేవాళ్ళు, అందుకే అంత రుచిగా వచ్చేవి. హ్యాండ్ వాష్ చేసుకొని చేతులు నీట్గా పెట్టుకుని ఇలా చేసుకోవడం వల్ల మంచిగా ఉంటుంది. తర్వాత అయితే టమోటాలు పైనే కలుపుకోవాలి, ఎందుకంటే చింతపండులో మనము కారం, పసుపు, ఉప్పు వేస్తున్నాము. దాన్ని కలిపేసుకున్న తర్వాత టమోటాలు చిదిమామనుకోండి మన చేతులు కూడా మంట పుడతాయి. అందుకని నేను అవి కలపకుండానే టమోటాలు బాగా చిదిమేశాను. ఇట్లా ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చి అయితే వేసేసాను. వంకాయలు చూడండి, గుత్తి వంకాయ కూరకైతే ఎలా చేసుకుంటామో అలా వేసి పులుసులో అయితే వేసేసాను. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. లోపల చింతపండులో ఉప్పు, కారం, పసుపు ఉన్నాయి కదా, అవి కూడా దీనికి బాగా కలిసిపోయేలాగా బాగా కలిపి పెట్టుకుంటాను. ఇలా పాతకాలంలో చేసేవాళ్ళండి. పాతకాలంలో ఇంకా కొత్త పద్ధతి ఏంటంటే చింతపండు నానబెట్టుకున్న తర్వాత గిన్నెలో చేపలు, చేపల పైన పసుపు, ఉప్పు, కారం, చింతపండు పులుసు వేసి ఉడకబెట్టుకునేవాళ్ళు. ఉడకబెట్టుకున్న తర్వాత చిన్న గరిటలో పోపు వేసుకొని దాంట్లో వేసేసుకొని తినేసేవాళ్ళు. అది ఇంకా ఆరోగ్యం కదండి. కొంచెం ఆయిల్తో కర్రీ అయితే బాగుంటుంది. ఉడికించుకుని తినడం వల్ల ఆరోగ్యం కూడా ఉంటుంది. అలా చేసుకునే వాళ్ళు మరీ అలా చేస్తే ఇప్పటి వాళ్ళకి నచ్చదు కాబట్టి ఇలా చేస్తున్నాను. ఎక్కువ వంటలకైతే మట్టి పాత్రలు యూజ్ చేయడానికి ట్రై చేయండి. మనకున్న బడ్జెట్లోనే అప్పుడప్పుడు ఒకటి తీసుకుని వాడుకుంటే మన ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళు అవుతామండి.
దీనికోసం అయితే నేను కడాయి పెట్టుకొని బాగా హీట్ అయ్యాక ఆయిల్ పోసుకొని దాంట్లో మెంతులు, ఆవాలు, జీలకర్ర అయితే వేసేస్తున్నాను. చూడండి, జీలకర్ర కూడా వేసేసాను. వేసిన తర్వాత ఇవి బాగా చిటపటలాడాలండి. బాగా చిటపటలాడాక ఒడిమైతే వేస్తానండి. నా నేను ఎండాకాలం అంటే సమ్మర్లో ఒడిమి చేసి పెట్టుకుంటాము. ఈ ఒడిమి ఎలా చేస్తామో ఇంకో వీడియోలో చేసి చూపిస్తానండి. ఈ ఒడిమేస్తే వంకాయ బజ్జి కానీ, ఆకుకూర పప్పు కానీ, చేపల పులుసు కానీ, ఏదైనా పులుసులు చాలా టేస్ట్ ఉంటాయి. ఆ వడి వేసిన వాసనకి పక్కింటి వాళ్ళు గిన్నెత్తుకొని మన ఇంటికి వస్తారు, అలా ఉంటుంది టేస్ట్, వాసన. అలా అయితే నేను ఒడిమైతే వేసేసుకున్నాను కొంచెము. దాంట్లోకి మనము కట్ చేసుకున్న ఆనియన్ వేసుకున్నాను. ఆనియన్ వేసుకున్న తర్వాత అయితే కరివేపాకు వేసి బాగా వీటిని కలుపుకోవాలి. బాగా ఆనియన్ అయితే వేగిపోవాలి. ఆనియన్ బాగా వేగిపోయే వరకు అయితే బాగా కలిపేసుకుందాం. పాతకాలం వంటలంటే వంటలే అండి. ఎక్కువ ఆయిల్ ఉండదు, ఎక్కువ ఆరోగ్యంగా కూడా ఉండేవండి. చూడండి, ఇప్పుడైతే ఆనియన్ బాగా మగ్గిపోయింది, కరివేపాకు కూడా వేగిపోయింది. దీంట్లో అయితే మనము పక్కన ఇప్పటి వరకు పులుసు కలుపు చేసి పెట్టుకున్నాం కదా, ఆ కలుపు చేసిన పులుసునైతే దీంట్లో పోసేసుకుందాము. చూడండి, వడిమేసాం కదండి, వాసన అయితే భలేగా వస్తుంది, వాసన వస్తుంది. దీంట్లో అయితే పులుసుని పోసేద్దాం. వంకాయలు బాగా ఉడికిపోతాయండి ఇలా పోయడం వల్ల. ఇప్పుడు ఉండే వాళ్ళకి వంకాయ నూనెలో వేసి వాడిస్తేనే ఉడుకుతాయి అంటున్నారు, కానీ ఇప్పుడు మందులు వేయడం కూడా అలాగే ఉంది కాబట్టి కొన్ని వంకాయలు అయితే ఉడకమేమో, మామూలుగా అయితే పులుసులోనే ఉడికిపోతాయండి. ఇలా వేసేసి మూత పెట్టేసుకుందాము. ఇది ఉడికే లోపల నేను కట్ చేసి ఫ్రెష్గా చేసుకున్న ముక్కల్ని కూడా కొంచెం వాటర్ తీసేసి ఇంకొంచెం వాటర్ పోసి ఫ్రెష్ చేసేసుకుంటాను. ఇప్పుడైతే పులుసు బాగా తెలిపోయిందండి. చూడండి, మామిడికాయలు, పచ్చిమిర్చి, టమోటాలు అయితే ఫ్రెండ్షిప్ చేస్తున్నాయి ఈ పులుసులో, బాగా ఫ్రెండ్షిప్ చేసుకుంటున్నాయి. బాగా ఉడికిపోయాయి ఒద్దిగ్గా. సో దీంట్లో మనం పులుసు బాగా తెలిపోయింది కాబట్టి ఇప్పుడు కడిగి పెట్టుకున్న చేప ముక్కలను అయితే వేసేద్దాం. చేప ముక్కలు చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో, భలే ఉందండి. తెల్లగా బాగా అయితే తోమాను. మా పెద్ద పాప అయితే బాగా తోముతుంది, నాకు కూడా వచ్చు కానీ కొంచెం లైట్గా వచ్చు. నేను చేసిన తర్వాత తను మళ్ళీ చేస్తుంది. చూడండి, ముక్కలు అయితే వేసేద్దాం. ఇప్పుడు వంకాయ పచ్చిమిర్చితో చేప ముక్కలు ఫ్రెండ్షిప్ చేయడానికి వెళ్ళాయి. ఇవి కూడా బాగానే ఉడుకుతాయండి. చేపలు ఎక్కువసేపు ఉడికించకూడదండి. ఉడి ఉడికిస్తే దాని ముక్కలన్నీ చెదిరిపోతాయి. పులుసు బాగా తెల్లిన తర్వాతే చేపలు వేసుకుంటున్నాము, వేసుకోవాలి కూడాను. ఇలా వేసుకుని అయితే మనము మూత పెట్టేసుకొని ఒక తెల్లు రానిచ్చిన తర్వాత ఇంకో వస్తువు పెట్టాం కదండి పక్కన, ఆ వస్తువుని వేసేద్దాం, కట్ చేసి పెట్టుకుందాము. చేపలు వేసిన తర్వాత గరిటె పెట్టకూడదండి. గరిటె పెడితే ముక్కలు బాగా పగిలిపో అంటే విరిగిపోతాయి. అలా కాకుండా ఇలా కుండ పాత్రని చేత్తో పట్టుకుని అలా అలా తిప్పితే చేపలు పులుసులో సర్దుకుంటాయి. సర్దుకున్న తర్వాత మూత పెట్టేద్దాం.
మూత తీసి చూసేసరికి చూడండి ఎలా ఉడుకుతున్నాయో. ఎంత కలిసుంటే కలదు సుఖం అన్నట్టు పులుసులు అన్నీ కలిసిపోయి బాగా ఉడుకుతున్నాయండి. బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనము చేపలో మామిడికాయ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది పునారస్ మామిడికాయ అండి. నీలంకాయ అయితే పులుసులో స్టార్టింగ్లో వేసినా గట్టిగానే ఉంటుంది. ఇది పునారస్ కాయ కాబట్టి మెత్తగా పడిపోతుంది, గుజ్జు గుజ్జు అయిపోతుంది, పేస్ట్ అయిపోతుంది పులుసులో. అందుకని బాగా ఉడికిన తర్వాత ఇంక దింపుకోబోయే ముందుగా మనము ఉప్పు కారం చూసుకొని ఈ మామిడి ముక్కలు అయితే వేసేద్దామండి. మామిడి ముక్కలతో టెంక వేయడం ఖచ్చితంగా అండి. చేపల కూరలో చేప తలకాయ ఎంత టేస్టో ఈ మామిడి ముట్టి అంత టేస్ట్ ఉంటుంది చేపల పులుసులో. ఇలాగే నేనైతే చేపల ముట్టి చేపల పులుసులో ముట్టిని బాగా తింటాను, తల కూడా తింటాను అనుకోండి. ఇలా ముక్కలైతే వేసేసాను. బాగా కిందకి వెళ్ళేలాగా అలా గరిటతో సర్దుకుందాం. సర్దుకున్న తర్వాత మొత్తం కలిసి బాగా ఉడికిపోయిందండి. స్మెల్ అయితే మంచిగా వస్తుంది. నేను ఆయిల్ ఆయిల్ చూడండి ఎక్కువ ఉందా చేపల పులుసులో, ఎక్కువ వేసుకోనక్కర్లేదండి. మట్టి పాత్రలు గ్యాస్ మీద పెట్టుకోవడం వల్ల గ్యాస్ అయిపోతుంది అనుకుంటారు. ఆయిల్ సేవ్ అవుతుంది, గ్యాస్ సేవ్ అవుతుందండి. ఎందుకంటే ఆయిల్ తక్కువగా ఉంటుంది కర్రీలో. కుండ పాత్రలో కొంచెం సెగెక్కాక వంట త్వరగా అవుతుంది. కుండ దించి పెట్టిన తర్వాత కూడా కూర ఉడుకుతూనే ఉంటుంది ఒక ఫైవ్ మినిట్స్ వరకు, అంత హీట్ అయితే ఉంటుంది కుండ పాత్రకి. మా మేము స్టీల్ గిన్నెస్లోనే వంట చేసుకుంటామండి. ఎందుకంటే అల్యూమినియం పాత్రల్ని అవాయిడ్ చేయాలనుకుంటున్నాం. అందుకని చిన్న చిన్నగా మాకున్న బడ్జెట్లో ఒక్కో వస్తువు తీసి పెట్టుకొని వాడుతున్నామండి. ప్రస్తుతానికి అన్నీ ఒకేసారి చేయాలంటే చేయలేం కదండి, దానికోసం అండి. చూడండి చేపల పాత్ర పక్కన పెట్టినా కానీ చూడండి ఉడుకు వస్తుంది, ఉడుకుతుంది. ఇప్పుడైతే దీంట్లోకి బాగా ఉడికిన వంకాయ, మామిడికాయ, పచ్చిమిర్చి ఘాటు పెట్టి వేసుకున్నాం కదా, అది కూడా చాలా టేస్ట్గా అనిపిస్తుంది. చేప ముక్క వేసుకుని అయితే తినేద్దామండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. పులుసు ఇప్పుడు ఉడుకు మీద ఉంది కాబట్టి కొంచెం పల్చగా అనిపిస్తుంది, కానీ మట్టి పాత్రలో చేసాం కదా, దానివల్ల అయితే మనకు కొంచెం చిక్కబడుతుంది కొద్దిసేపు తర్వాత.